హాయ్ అండి, హలో, నమస్తే. ప్రధానంగా వైసీపీలో ఇవాళ పెద్ద ఎత్తున ఇంకా వలసలు వెళ్తానే ఉన్నారు. గతంలో గత వైసీపీ ప్రభుత్వంలో కూడా చాలా క్రియాశీలకంగా ఉన్నటువంటి వాళ్ళ ఆ నేతలంతా కూడా ఇవాళ పార్టీని వీడి పక్క పార్టీల వైపు చూస్తున్నారు. అందులో ప్రధానంగా కూటమి పార్టీలో ఒకటి తెలుగుదేశం పార్టీలో సమస్యలుంటే జనసేన పార్టీలోకి జంప్ అవుతున్నారు. తెలుగుదేశం జనసేన పార్టీలో సమస్యలుంటే వ్యక్తిగతంగా వాళ్ళకి బీజేపీలోకి జంప్ అవుతున్నారు. అందులో భాగంగా ఈ వలసలు అనేది ఎక్కువగా వెళ్తున్నారు. అంటే వీళ్ళు అధికారం కోసం ఈ నాలుగున్నర సంవత్సరాలు అధికార పార్టీతో ఉండాలని వెళ్తున్నారా, లేదంటే ఆ పార్టీలతోనే నమ్ముకొని అంటే భవిష్యత్తులో ఈ పార్టీలే కీలకంగా ఉంటాయి అందువల్లనే ఆ పార్టీలోకి వెళ్ళి వెళ్తే రాజకీయ మనుగడ ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళు వెళ్తున్నారా తెలియదు. కానీ ప్రస్తుతానికి మాత్రం వైసీపీని ఖాళీ చేస్తున్నారనే మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇందాకనే మనం చూసాం, ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ అంటే ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా క్రియాశీలకంగా ఉన్నటువంటి నేతలంతా కూడా పార్టీకి వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగానే ఈ జనసేన కావచ్చు, తెలుగుదేశంలో కావచ్చు, బీజేపీలో కూడా చేరిపోవడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా నామినేటెడ్ పదవులు అవసరం వస్తే నామినేటెడ్ పదవులు, లేదంటే ఏ అవకాశం ఉంటే వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళు కల్పిస్తూ ఉంది. అయితే ఇవాళ తాజాగా మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది. ఆయన గతంలో ప్రజారాజ్యంలో ఆయన రాజకీయ భవిష్యత్ పనిచేశారు. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడున్న పరిస్థితుల కారణంగా వైసీపీ వేవ్ బలంగా ఉన్న నేపథ్యంలో ఆ పార్టీని వీడి వైసీపీలోకి చేర చేరడం జరిగింది. అయితే వైసీపీలో దాదాపుగా రెండున్నర సంవత్సరాల పాటు కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. ఆ సందర్భంగా చాలా అంశాలు ఆయన క్యాబినెట్లో కూడా చర్చకొచ్చుంటాయి, ఎందుకంటే మంత్రివర్గంలో ఆయన కూడా ఉన్నారు కాబట్టి. మరి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో చాలా క్రియాశీలకంగా ఉండేవారు. అయితే కొంతమంది మహిళలకు సంబంధించినటువంటి ఫోను వీడియోస్, ఆడియోస్ ఇలాంటి విషయాల్లో ఆయన ఆ సందర్భంగా దొరికిపోవడం జరిగింది. అయితే చాలామంది ఈ ఇష్యూలో అదే తెలుగుదేశం అయినా అంటే ఈ మధ్య సత్యవేడు ఎమ్మెల్యే కూడా ఆ ఇష్యూలో ఇరుక్కున్నాడు అనుకోండి. బట్ అంతకుముందు వైసీపీలో చాలామంది ఎంపీగా ఉన్న ఒక అతను ఒక ఆయన కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీగా ఉన్న ఒక అతను కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి కొంతమంది పార్టీకి సీనియర్గా ఉన్నట్టు కొంతమంది కూడా ఇలాంటి ఇష్యూస్లో ఆరోపణలు రావడం జరిగింది. కొంతమంది న్యూడ్ వీడియోస్ కూడా ఆ సందర్భంగా బయటకు రావడం జరిగింది. అయితే అవంతి శ్రీనివాస్ విషయంలో అతనికి న్యాయం జరగలేదనేది అప్పటి నుంచి కూడా, అంటే ఒకవేళ పొర అది పొరపాటైనా పొరపాటైనా అనుకోవచ్చు, లేదంటే అతను చెప్పడం వేరంటే అది వ్యక్తిగా అంటే దురుద్దేశపూర్వకంగా తను ఇరికించడానికి ఈ రకంగా చేశారంటే ఆ సందర్భంగా రకరకాల కామెంట్స్ చేశారు. దాని తర్వాత ఆయన మంత్రి మంత్రివర్గం నుంచి కూడా బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఇవన్నీ జరిగాయి. పార్టీ కూడా ఆయన్ని కాస్త దూరం పెడుతూ రావడం జరిగింది.
అందువల్ల ఆ అసంతృప్తిని అట్లానే కొనసాగించుకుంటూ వస్తూ పార్టీకి దూరంగా ఉన్నాడు. రాజకీయాలు కూడా కాస్త దూరంగా ఉన్న తర్వాత ఒక్కసారిగా ఇవాళ తెరపైకి వచ్చి వైసీపీ పార్టీని, అదేవిధంగానే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సభ్యత్వాన్ని కూడా నేను రాజీనామా చేస్తున్నానంటూ కూడా మీడియాతో మాట్లాడుతూ కూడా కొన్ని విషయాలు, కొన్ని సంచలన విషయాలు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఎందువల్ల నేను పార్టీని వీడుతున్నాను అంటే, ఇవన్నీ కాకుండా గతంలో జరిగిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్స్లో కావచ్చు, లేదంటే ప్రభుత్వ విధానాలు నచ్చక ఆ సందర్భంగా నేను దూరంగా ఉన్నాను. బట్ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ తమ అధినేత అంటే త్వరగానే, అంటే ఎంత వీలైతే అంత తొందరగా ప్రజల్లోకి మీరు వెళ్ళండి, ఎందుకంటే జమిలీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి నుంచి మీరు ప్రజల్లోకి వెళ్తే ఈ కూటమి ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయడం లేదు. మొన్న ఎన్నికల సందర్భంగా ఎన్నో వాగ్దానాలు ఇవ్వడం జరిగింది, వాటన్నిటిని కూడా నెరవేర్చడం లేదు. ప్రజల్ని చైతన్యం తీసుకురండి, లేదంటే ప్రజలతో మీరు పోరాడండి, అంటే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదంటూ కూడా ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేయండి అంటూ కూడా మమ్మల్ని ఆదేశిస్తున్నారు. అందువల్లనే మేము నేను వ్యక్తిగతంగా నేను పార్టీకి దూరంగా ఉండి ఇవాళ రాజీనామా చేయాల్సిన అవసరం వచ్చిందంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఆ మాట అంటూ ఏ ప్రభుత్వానికైనా సరే ఎంత మెజార్టీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి ఇచ్చినా, గతంలో వైసీపీ ప్రభుత్వానికి ఆ రకమైనటువంటి మెజార్టీ ఇచ్చినా ఐదు సంవత్సరాలు, ఎందుకంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకనొక సందర్భంలో అసెంబ్లీలో చెప్పారు, ఐదు సంవత్సరాలు ప్రతి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. ఆ ఐదు సంవత్సరాలు గాన సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు అమలు చేయకపోయినా, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోయినా అప్పుడు ప్రజలే తిరస్కరిస్తారు. లేదంటే ప్రజలు తిరస్కరించే లోపే మీరు ప్రతిపక్ష నేతలుగా ఉన్న మీరందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఏపీలో వచ్చి కేవలం ఒక ఐదు ఆరు నెలలు మాత్రం కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మరి ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్ళి ప్రజా తిరుగుబాటు చేయండి, లేదంటే సంక్షేమ పథకాలు అమలు అవ్వడం లేదు కదా, మరి వీటన్నిటిని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని అనడం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదు అనేటువంటి అభిప్రాయాన్ని అవంతి శ్రీనివాస్ మీడియా సముఖంగా చెప్పడం జరిగింది. అందువల్లనే ఇవన్నీ నచ్చకనే నేను పార్టీ నుంచి నేను బయటకు వచ్చేస్తున్నాను. అయితే ప్రస్తుతానికి మాత్రం మరి పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నానంటే మీడియా ప్రతినిధులు కొంతమంది ఆయన అడగడం జరిగింది, మరి ఏ పార్టీలో మీరు చేరుతున్నారు, గతంలో మీరు ఉన్నటువంటి పార్టీల్లోనే చేరుతున్నారా అంటే, గతంలో ఆయన ఉండింది ఏరా అంటే ప్రజారాజ్యం, దానికి అంటే అనుబంధంగా ఇప్పుడు మనకు ఆయన జనసేన, వాళ్ళ తమ్ముడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పెట్టారు కాబట్టి మరి ఆ పార్టీలోకి వెళ్తారా, లేదంటే మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారా, ఈ రెండు కాదని బీజేపీలోకి చేరు చేరుతున్నారా అనే క్లారిటీ అడిగితే ఆయన ప్రస్తుతానికి వాటిపైన ఎటువంటి ఆలోచన లేదు, కేవలం నేను వైసీపీకి మాత్రమే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, కొద్ది రోజులు మాత్రం తన వ్యాపారాలు లేదా అదేవిధంగానే కుటుంబ జీవితం గత ఐదారు సంవత్సరాలుగా నేను పిల్లలకు అంటే భవిష్యత్తుకు సంబంధించి కావచ్చు, ఇటు వ్యక్తిగతంగా కాస్త దూరంగా ఉన్నాను, వాటిపైన దృష్టి పెడతాను. అవసరం వచ్చిన సమయంలో నేను ప్రజా రాజకీయాలకు సంబంధించి ప్రజా జీవితంలోకి వస్తాను, అదేవిధంగానే రాజకీయాల్లో కూడా క్రియాశీలకంగా ముందుకుంటాను. అలాంటి నిర్ణయం ఏ పార్టీలోనైనా నేను చేరితే ముందు మీడియా ముఖంగానే చెప్పిన తర్వాతనే చేరుతానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఆయన సన్నిహితులు, ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు వీళ్ళు చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా జనసేన పార్టీలోకి చేరబోతున్నారు, కానీ అది కాస్త టైం తీసుకొని చేరబోతారు, ఇప్పటికిప్పుడే అయితే చేరే అవకాశం అయితే ఉండదు. ప్రస్తుతానికి మాత్రం వైసీపీని వేయడం జరిగింది. ఎందుకంటే గతంలో రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు, ఇట వాళ్ళ వాళ్ళ వర్షంలో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. సో మొత్తం మీద వైసీపీలో చాలా క్రియాశీలకంగా సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి నేతల్లో ఎవరెవరైతే చాలామంది ఇప్పటికే వెళ్ళిపోవడం జరిగింది. అందులో ఈయన అవంతి శ్రీనివాస్ గారు కూడా మనం చెప్పుకోవచ్చు. ఆయన కూడా ఇవాళ పార్టీకి, పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. మరి చూద్దాం భవిష్యత్తులో ఆయన ఏ పార్టీలో చేరబోతున్నారు, మరి ఆయన రాజకీయ జీవితం ఎలా ఉండబోతుంది, అదేవిధంగానే ఎటువంటి నిర్ణయం తీసుకోబోతారు.